సీఎం చంద్రబాబు సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ రాష్ట్ర ప్రజలకు, రైతులకు అండగా ఉన్నందున వారు సంబరాలు జరుపుకుంటున్నారని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేటలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద జరిగిన రైతు సంబరాల కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
నాయుడుపేటలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద టీడీపీ నాయకులు, అధికారులు కలిసి రైతు సంబరాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ హాజరయ్యారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. స్థానిక గాంధీ సెంటర్ నుండి వ్యవసాయ కార్యాలయం వరకు రైతన్నలు నాయకులతో కలిసి ట్రాక్టర్లలో ర్యాలీ నిర్వహించారు. అభివృద్ధి ప్రదాత సీఎం చంద్రబాబు చిత్రపటానికి వారు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు సూపర్ 6 పథకాలు పేదలు, రైతులకు అందే విధంగా ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారని ఆమె వివరించారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. మీ అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మనం ప్రచారంలో చెప్పిన సూపర్ 6 లో భాగంగా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటిగా కూడా నెరవేర్చుకుంటూ వచ్చారు. ఈ రోజు సంవత్సరం 16,400 ఉద్యోగ అవకాశాలు యువతకి ఇప్పించడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి గతంలో ఎంతో మంది ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈ రోజు ముఖ్యమంత్రి అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అంటే మోసం ఎవరిదో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఇంకా కూడా తెలిసేలాగా వాళ్ళే చేస్తున్నారు. అలాగే మనం హామీ ఇచ్చినట్టు సూపర్ 6 అన్ని కూడా చేసుకొచ్చాం. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటు అమరావతి కావచ్చు, ఇటు పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అన్ని కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తూ ప్రణాళిక బద్ధంగా ఈరోజు పనులు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా ఈరోజు నేనేదో వాళ్ళని పని చేపిస్తున్నానని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అంత నిబద్ధతగా పనిచేస్తారు కాబట్టి ఈ రోజు కూటమి నాయకులు అంత యాక్టివ్ గా, అంత హుషారుగా ఈ రోజు ప్రతి ఒక్క నాయకుడు పనిచేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, నాయకులు ఆకుతోట రమేష్, గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి, కనుమూరి గోపాల్ రెడ్డి, రఫీ, న్యాయవాది సుధాకర్ రెడ్డి, నెలవల రాజేష్, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.